మిత్రులకి నమస్తే. నేను గత 2 వారాలు అంటే దాదాపుగా ఒక 20 డేస్ పైన కొంచెం బిజీగా ఉండడం వల్ల మనకు ప్రధానంగా ఈ హైకోర్టులో తీర్పులు కానీ కొన్ని SC ST BC రిజర్వేషన్లు అంటే రిజర్వేషన్లు క్యాన్సిలేషన్ అది ఇది కొంత మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. నేను బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయినాను. మనం ముఖ్యంగా మనకు Group-I నియామకాలలో షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్ 6% నుంచి 10% ఎన్హాన్స్ చేసినటువంటి GOMS number 33ను ఛాలెంజ్ చేస్తూ కొంతమంది నిరుద్యోగులు హైకోర్టులో కొత్తగా పిటిషన్ వేయడం జరిగింది. దీనిపైన గత సంవత్సరమే మనకు హైకోర్టులో డివిజన్ బెంచ్లో writ petition number 6844/2023 దీన్ని ఛాలెంజ్ చేయడం జరిగింది. అంటే ఈ జీవో షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషను 10% పెంచడం వల్ల మొత్తము గతంలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పులు 50% సీలింగ్ దాటకూడదనే నిబంధన అధిగమించి రిజర్వేషన్లు ఇచ్చారు. ఆ జీవోను క్వాష్ చేయాలని, కొట్టివేయాలని హైకోర్టులో గత సంవత్సరం వేశారు. మరి లేటెస్ట్గా ఈ P Shyam Sundar Reddy versus state of Telangana ఈ మళ్ళీ ఫ్రెష్గా కేసు వేయడం జరిగింది. ఆ జీవోను ఛాలెంజ్ చేస్తూ Group-I నియామకాలలో షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్ను 10% ఇంప్లిమెంట్ చేయదు, గతంలో ఉన్నట్టుగా 6% చేయాలని ఛాలెంజ్ చేశారు. దానికి స్పందిస్తూ గౌరవ హైకోర్టు ప్రభుత్వానికి మరియు పబ్లిక్ సర్వీస్ కమిషన్కి నోటీసులు జారీ చేస్తూ ఈ petitioner P Shyam Sundar Reddy and others versus state of Telangana ఈ విషయం లోపల ప్రభుత్వానికి మరియు Group-I అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ సెక్రటరీకి నోటీస్ ఇష్యూ చేస్తూ ఏ నియామకాలైనా అంటే Group-I నియామకాలు జరిగినట్లయితే, అపాయింట్మెంట్స్ ఇచ్చినట్లయితే ఈ రిట్ పిటిషన్కి లోబడి నియామకాలు చేపట్టాలని మధ్యంతర ఉత్తర్వులాగా ఇవ్వడం జరిగింది నోటీస్ ఇష్యూ చేస్తూ. మరి ఈ అంశం మీద ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అసలు ఈ రిట్ పిటిషన్ ద్వారా మరి ST కోటా 10% నిలుస్తుందా నిలవదా, లేదా దీని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేది చర్చించే ముందు మనం ఒక్కసారి అసలు షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్ మనకు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా పెంచారు, దాని తర్వాత ఏమేమి జరిగినాయి అనేది కూడా కూలంకషంగా కొంత నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో ఇది వినే ముందు ఎవరైనా విద్యార్థులు కానీ యువత ఎవరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఇతరులందరికీ కూడా షేర్ చేయండి. నేను దాదాపుగా అంటే లీగల్ ప్రకారంగా న్యాయపరంగా వాస్తవాలను అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే తెలంగాణ ఉద్యమంలో కూడా షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్ 12% పెంచుతాము, అదేవిధంగా ముస్లింలకు కూడా 12% రిజర్వేషన్ పెంచుతామని ఎన్నికలలో వాగ్దానం చేయడం జరిగింది. అందులో భాగంగా 15లో అధికారంలో రాగానే 2015, 2014 ఆర్ 15లో స్టేట్ గవర్నమెంటు ఈ డాక్టర్ ఎస్ చెల్లప్ప కమిటీని వేసింది for enhancement of schedule tribe reservation from 6% to 12%. ఆ విధంగా చేసినప్పుడు అప్పటికే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత షెడ్యూల్ ట్రైబ్ యొక్క జనాభా పెరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో 6% ఉండేది, కానీ తెలంగాణ రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ విడిపోవడం వల్ల ఇక్కడ మనకు తెలంగాణలో షెడ్యూల్ ట్రైబ్ పాపులేషన్ ఎక్కువ. వాళ్ళ యొక్క పాపులేషన్ దాదాపుగా 9% ఉంటుంది. ఆ 9% ప్రకారంగా, ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఉన్న ప్రొవిజన్ ప్రకారంగా ఎస్సీ ఎస్టీలకు, షెడ్యూల్ ట్రైబ్ షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్లకు వాళ్ళ యొక్క జనాభా దామాషా పద్ధతిలో విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ పెట్టాలనే చాలా స్పష్టమైన ఆర్టికల్స్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి ఏ ప్రభుత్వం ఉన్నా లేకున్నా కూడా అనివార్యంగా వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా వాళ్ళకి రిజర్వేషన్లు పెంచాల్సినటువంటి పరిస్థితి. అందులో భాగంగా షెడ్యూల్ ట్రైబ్ డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే ఈ ST కోటాను 9% అంటే 9.08, దాదాపు 9% రిజర్వేషన్ పెట్టాలని చెప్పేసి రికమెండ్ చేయడం జరిగింది. ఈ చేసిన తర్వాత కూడా ఏమైందంటే ఈ కమిటీ వేసారు. చెల్లప్ప కమిటీ వేసిన ఉద్దేశం ఏంటంటే షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్లు పెంచడం ఒకటి, అదేవిధంగా కైత లంబాడీసు మరియు బోయ వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో కలపాలనే ఈ రెండు ఎజెండాలతోని ఈ కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ రిపోర్టు 2016లో స్టేట్ గవర్నమెంట్కి, రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఇందులో చెప్పినటువంటి అంశాలు ఏంటంటే ఈ కైత లంబాడీస్ దాదాపుగా మన పాపులేషను ఆ నిజామాబాదు, ఆదిలాబాద్ అక్కడ ఉంటుంది ఎక్కువ పాపులేషను. వాళ్ళ యొక్క పాపులేషన్ 30,424గా చెప్తూ, అదేవిధంగా వాల్మీకి బోయ ఇప్పుడు వీళ్ళు బీసీఏలో ఉన్నారు, వీళ్ళ జనాభా 3,11,733గా తెలుపుతూ ఈ ST కోటాను 6 నుంచి 10% అంటే వీళ్ళ పాపులేషన్ కలుస్తుంది కాబట్టి మొత్తం ఎస్టీది ఏంటంటే 0.98 అంటే దాదాపు ఒక 1% పాపులేషన్ పెరుగుతూ ఉంది. అందువల్ల అంటే ST జనాభా ఇప్పుడు ఈ 9%కి ఇంకొక 1% యాడ్ అవుతూ ఉంది ఈ రెండు కులాలను కలపడం వల్ల ఎస్టీలలో. కాబట్టి ఈ కమిటీ రికమెండ్ చేసింది 6 నుంచి 10% పెంచాలి. దాని మీద మనకు గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వము ఒక అసెంబ్లీలో ఒక తీర్మానం, అసెంబ్లీ ఒక బిల్లును ఏర్పాటు చేసి, ఎందుకంటే మొత్తము రిజర్వేషన్ 50%, 54% అవుతూ ఉంది, దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్రూవల్ కోసం పంపారు. ఇది నిజంగా అప్రూవల్కు పంపాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను వాళ్ళకి జనాభా దామాషా పద్ధతిలో అటు కేంద్ర ప్రభుత్వానికి ఎంతైతే అధికారం ఉన్నదో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా రిజర్వేషన్లు పెంచుకునే అధికారం ఉంది, వాళ్ళు చేయొచ్చు. అయినప్పటికీ ఇది ఒక ప్రత్యేకమైన ఒక బిల్లును తయారు చేసి ఈ రిజర్వేషన్ యాక్ట్ను తయారు చేసి దానికి అప్రూవల్ గవర్నమెంట్కి పంపడం జరిగింది.
దాంట్లో ఎస్సీలకు 15% రిజర్వేషన్, ఎస్టీలకు 10% రిజర్వేషన్, బీసీలకు 29 ఆల్రెడీ ఉన్నదే, బీసీఏకు 7%, బీకు 10%, సికు 1%, డీకు 7%, అదే బీసీఈకి అంటే ముస్లిం మైనార్టీ ఎవరైతే సోషల్ అండ్ ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్ క్లాసెస్గా గుర్తించినటువంటి ముస్లిం మైనార్టీలకు 4% ఉంది. మొత్తంగా 54%గా రిజర్వేషన్ అప్రూవల్ కోసం పంపారు. కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ కైత లంబాడీలు కానీ వాల్మీకి బోయాస్ కానీ ఈ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళ ఏమంటారు వాళ్ళ క్యారెక్టర్ అంటే వాళ్ళు ఎస్టీ జాబితాలో కలపడానికి వాళ్ళకు అర్హత లేదు అన్నట్లుగా, అంటే గతంలోనే ఈ రెండు కులాలను కూడా ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిజెక్ట్ చేసింది ఎస్టీ జాబితాలో కలపడానికనే అంశాలను చెప్తూ ఇది 9/1/2023 రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక లెటర్ రాసింది, వీళ్ళు ఈ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడం లేదని. అది ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ఈ రిజర్వేషన్ పెంపు, షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్ పెంపుకు సంబంధించినటువంటి committee, schedule tribe welfare department ఇచ్చినటువంటి సర్కులరు, దానికి సంబంధించినటువంటి సమాచారం అది. ఇక్కడ మనకు అయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే డైరెక్ట్గా ఈ కమిషన్ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఓన్లీ ST రిజర్వేషన్ పెంచుతూ GOMS number 33 39 39/2022 రోజు జారీ చేయడం జరిగింది. ST కోటా అనేది 6 నుంచి 10% పెంచుతూ ఎంప్లాయ్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాని తర్వాత GAD department, general administration department ఈ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ని అమెండ్ చేయాల్సినటువంటి అధికారము చీఫ్ సెక్రటరీకి ఉంటుంది, GAD డిపార్ట్మెంట్కి ఉంటుంది. వాళ్ళు ఏం చేసిందంటే ఆ జీవోను 33 జీవోను అడాప్ట్ చేస్తూ ఈ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను అమెండ్మెంట్ చేస్తూ ఎడ్యుకేషన్లో, ఎంప్లాయ్మెంట్లో మరియు ప్రమోషన్లలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్లను 6 నుంచి 10% పెంచుతూ ఆ విధంగా GOMS number 130ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ రెండు అంశాలను 2023లోనే ఒక పిటిషన్ హైకోర్టులో వేయడం జరిగింది. ఇది వాస్తవానికి సుప్రీంకోర్టులో వేశారు. ఇక్కడ సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషనర్స్కి ఏం డైరెక్ట్ చేసిందంటే మీరు హైకోర్టులోనే వేసుకోవాలని చెప్పడం జరిగింది. అప్పుడు ఇక్కడ హైకోర్టులో 2023లో ఈ షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్ పెంచడాన్ని ఛాలెంజ్ చేస్తూ రిట్టు కొంతమంది పిటిషనర్స్ వేయడం జరిగింది. అది హియరింగ్ నడుస్తూ ఉంది. ఇంకా అది హైకోర్టులో, గౌరవ హైకోర్టులో పెండింగ్లో ఉంది. అది పెండింగ్లో ఉండగా ఇంకొక కేసు లేటెస్ట్గా ఏంటంటే P Shyam Sundar Reddy and others versus state of Telangana. ఇది ఈ పబ్లిక్ మన జస్టిస్ అభినందన్ కుమార్ షావ్లీ బెంచ్ అంటే డివిజన్ బెంచ్లో వచ్చింది. ఆ ఆర్గ్యుమెంట్స్ అయిన తర్వాత ఇక్కడ వీళ్ళ పిటిషనర్స్ యొక్క కంటెన్షన్ ఏంటంటే ఆ జీవో 33ను ఛాలెంజ్ చేస్తూ Group-I నియామకాలలో షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్ను 6% ఇంప్లిమెంట్ చేయాలి, 10% ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదు. ఒకవేళ 10% ఇంప్లిమెంట్ చేసినట్లయితే మొత్తము అంత గతంలో సుప్రీంకోర్టు విధించినటువంటి సీలింగ్ 50% దాటిపోతుంది, అది అగెనిస్ట్ లా. కాబట్టి ఆ జీవోను క్వాష్ చేస్తూ Group-I నియామకాలలో ST కోటా 6% పెట్టాలని అమలు చేయాలని చెప్పడం జరిగింది. ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత గౌరవ హైకోర్టు చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఎవరైతే respondents state government chief secretary మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ GAD department, అదేవిధంగా secretary public service commission, Telangana public service commission, వీళ్లకు నోటీసులు జారీ చేస్తూ ఏదైనా నియామకాలు జరిగినట్లయితే, Group-I నియామకాలు జరిగినట్లయితే ఈ రిట్ పిటిషన్కు లోబడే అపాయింట్మెంట్స్ ఇచ్చుకోమని చెప్పడం జరిగింది. అది మనము 50% సీలింగ్ అనేది ఏంటంటే, ఇది 1992లో వచ్చినటువంటి Indira Sawhney versus Union of India case. అది ఓబీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి 9 మంది జడ్జిల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి కేసు. అదే 1993 కంటే ముందే కూడా కొన్ని తీర్పులలో కాన్స్టిట్యూషనల్ బెంచెసే మొత్తం రిజర్వేషన్ ఏదైతే ఆర్టికల్ 15(4), ఆర్టికల్ 16(4) ప్రకారంగా ఇస్తున్నటువంటి రిజర్వేషన్లు 50% దాటకూడదని గతంలో తీర్పులు చెప్పినాయి. మరి ఇందిరాసాని కేసునే మనం ప్రిఫరెన్స్గా తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు 9 మంది జడ్జిల రాజ్యాంగ ధర్మాసనం, అంత పెద్ద రాజ్యాంగ ధర్మాసనం ఇంకా తీర్పు లేదు. ఇక్కడ ఏం చెప్పిందంటే ఇందిరాసాని కేసులో అసలు మొత్తం రిజర్వేషన్ 50% మించకూడదు ఒకటి, అంటే వర్టికల్ రిజర్వేషన్ చెప్తూ ఏం చెప్పింది, క్వాంటిఫిబుల్ డేటా. ఇప్పుడు వచ్చిన సమస్య అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించినటువంటి రిజర్వేషన్. ఎందుకంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించినటువంటి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇంత పెట్టాలి, వాళ్ళ జనాభా దామాషా పద్ధతిలో పెట్టాలని స్పష్టంగా రాజ్యాంగంలో రాసినప్పుడే లేదు. రాజ్యాంగంలో ప్రత్యేకంగా బీసీ కోటా గురించి ప్రత్యేకమైన ఆర్టికల్స్ స్పెసిఫిక్గా ఎస్సీ ఎస్టీలకు ఉన్నంత మాదిరిగా బీసీలకు లేదు. కాబట్టి ఈ క్యాప్చర్ పెట్టిన ఎప్పుడు ఇది 1992, అది ఎప్పుడో ఇప్పటికే అది తీర్పు 92 అంటే 2002, 2000 దాదాపుగా 30 సంవత్సరాలు అయిపోయిన తీర్పు. 30 సంవత్సరాలు ఇచ్చినటువంటి తీర్పు ఏంది, అప్పుడు చెప్పింది ఏంది, 50% కోటా దాటొద్దు కరెక్టే, కానీ క్వాంటిఫిబుల్ డేటా అంటే ఆమోదించదగినటువంటి ఎస్సీ ఎస్టీది ఎట్లాగా ఉంటుంది, బీసీలేదే ఉండటం లేదు, చేయడం లేదు. ఎందుకంటే కాన్స్టిట్యూషన్లోనే వీళ్ళకి అన్యాయం జరిగింది రాసినప్పుడు. ఈ బీసీల జనాభా లెక్కలు కనుక కరెక్ట్గా ఉన్నట్లయితే 50% దాటొచ్చు అని కూడా చెప్పింది. ఇప్పుడు కొంతమంది విద్యార్థులు ఏమడుగుతా ఉన్నారు, సార్ మరి ఎకనామికల్ వీకర్ సెక్షన్ రిజర్వేషన్ వచ్చేసింది కదా, మరి వాళ్ళకి ఆల్రెడీ 10% పెట్టింది మన తెలంగాణలో 2022 నుంచి అమలవుతూ ఉన్నది, 2021 నుంచి, మరి కేంద్ర ప్రభుత్వంలో 2019 నుంచి అమలవుతూ ఉంది. ఇక ఇప్పుడు ఆల్రెడీ మనకు అప్పటికే 50% రిజర్వేషన్ ఉండే, ఈ 4% అప్పటికే 50% రిజర్వేషన్ ఉండే ఎస్సీ ఎస్టీ బీసీది.
ముస్లింలకు కలిపినాక. ఇప్పుడు ST కోటా పెంచడం వల్ల ఇంకొక 4 యాడ్ అయింది. ఈ 50కి ప్లస్ 10 అంటే 60% అయిపోయింది కదా అడుగుతా ఉన్నారు. కానీ మనకు చాలామంది విద్యార్థులు అడుగుతూ ఉన్నారు. కానీ అది ఏంటంటే ఈ గత ఈ మన ఈడబ్ల్యూఎస్ కోటా మీద ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ ఎవరైతే అప్పర్ క్యాస్ట్లలో ఉన్నత కులాలలో పేదలైనటువంటి వాళ్లకు 10% రిజర్వేషన్లకు సంబంధించినటువంటి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో చెప్పినటువంటి అంశం ఏంటంటే ఈ 50% సీలింగ్ అనేది ఆర్టికల్ 15 మరియు ఆర్టికల్ 16(4) సంబంధించినటువంటి క్యాపే అది, ఆ సీలింగే ఈ ఈడబ్ల్యూఎస్ కోటాకు వర్తించదని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఆర్గ్యుమెంట్ చేయడం లేదు, ఆర్గ్యుమెంట్ చేయలేము కోర్టులలో. ఎందుకంటే ఇప్పుడు ఎకనామికల్ వీకర్ సెక్షన్కి ఈడబ్ల్యూఎస్ ఉంది కదా, ఈడబ్ల్యూఎస్ వరకు ఆర్టికల్ 15(6) తర్వాత ఆర్టికల్ 16(6) ద్వారా వీళ్ళకు 10% మ్యాక్సిమం 10% రిజర్వేషన్ పెట్టాలని రాజ్యాంగ సవరణ జరిగింది. దానికి ఈ సవరణ మీద మనం పెద్దగా డిస్కషన్ చేయడం లేదు. 50% సీలింగ్ అనేది ఆర్టికల్ 15(4), ఆర్టికల్ 16(4) ద్వారా ఏర్పడుతున్నటువంటి రిజర్వేషన్లకే వర్తిస్తాయి. అంటే ఆర్టికల్ 15(4), ఆర్టికల్ 16(4) ద్వారా కల్పిస్తున్నటువంటి రిజర్వేషన్లు ఏంది? ఈ దేశం లోపల schedule caste, schedule tribe and backward classes. అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ని మన రాష్ట్రంలో సోషల్ అండ్ ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ని బీసీ అంటారు. మరి కేంద్రంలో సోషల్ అండ్ ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ని ఓబీసీ అంటారు, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు. అంటే షార్ట్ ఫామ్లో మనం చదవడం కోసం. మరి ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ద్వారా నియామకాలు ఆగుతాయా సార్ అని కూడా చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నియామకాలు ఆపమని ఎక్కడ కోర్టు తీర్పు లేదు. నియామకాలు చేసినట్లయితే ఈ రిట్ పిటిషన్కి final judgement of writ petition ఒక సబ్జెక్ట్ పెట్టి నియామకాలు చేపడతారు. నియామకాలకు ఎట్లాంటి అడ్డంకులు లేకుండా ఒక్క Group-I గ్రూప్ పబ్లిక్ సర్వీస్ కమిషనే కాదు, గురుకుల రిక్రూట్మెంట్స్ కానీ ఇతర రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ చేపడుతున్నటువంటి ఆన్గోయింగ్ రిక్రూట్మెంట్స్ ఏది కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి హైకోర్టు ఇచ్చిన ఈ ఇంటరిమ్ ఆర్డర్ ద్వారా ఏమి ఆగే అవకాశం లేదు. ఒకవేళ ఈ రిక్రూట్మెంట్ Group-I recruitment కాకముందే ఈ పిటిషన్ కనుక డిస్పోజ్ అయితే 10% ఓకే అంటే 10% ఇంప్లిమెంట్ చేస్తారు, 10% చెల్లదు 6 పెట్టాలంటే రిక్రూట్మెంట్ కంటే ముందే కనుక జడ్జిమెంట్ వచ్చినట్లయితే 6% ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ అప్పటికి ఇది హైకోర్టులో కేసు తేలనట్లయితే అది రిక్రూట్మెంట్ కూడా ఆగకుండా రిక్రూట్మెంట్ అపాయింట్మెంట్స్ అయిపోతాయి. అపాయింట్మెంట్ లోపల ఈ ఇచ్చే అపాయింట్మెంట్ లోపల ఈ కండిషన్ పెడతారు, ఈ రిట్ పిటిషన్ నంబర్ వేసి subject to outcome of the final judgement అని పెట్టేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చు. అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినాక మళ్ళీ హైకోర్టులో వాదనలు జరిగిన తర్వాత హైకోర్టు ఎప్పుడైనా డిస్పోజ్ చేస్తూ ఈ కేసును చేస్తూ ఆ జీవోను కనుక జీవో 33ని కొట్టేసినట్లయితే వాళ్ళు ఎవరైతే షెడ్యూల్ ట్రైబ్లో 6% కాకుండా 10% అంటే 4%లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళని తీసివేసి ఆ 4%లో మళ్ళీ ఆ 4%ని జనరల్గా కన్వర్ట్ చేసి వాళ్ళకు పోస్టులు ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి ప్రమాదం ఏమీ లేదు, ఏ రిక్రూట్మెంట్ కూడా ఆగదని తెలియజేస్తూ ఇంకా కొన్ని వీడియోలు నెక్స్ట్ వీడియోలో మనకు ఈ SC ST BC రిజర్వేషన్లు రద్దు చేస్తారా, సాధ్యమేనా కాదా, అసలు రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రొవిజన్స్ మీద మరొక వీడియో చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.